మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము పేతురుకు వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం నుండి 5వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఆయన అధికారము పొందినవాడై ఎక్కడ ఉన్నాడు? రెండో ప్రశ్న, కీడునకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక ఏమి చేయాలి? మూడవ ప్రశ్న, మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు ఎలా ఉండవలెను? నాలుగవ ప్రశ్న, నమ్మకమైన సృష్టికర్తకు ఏమి అప్పగించుకొనవలెను? ఐదవ ప్రశ్న, అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు ఏది చాలును? ఐదవ ప్రశ్న, తానే మిమ్మును ఏమి చేసి స్థిరపరిచి బలపరచును? ఏడవ ప్రశ్న, మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్టుండక ఎలా ఉండాలి? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము పేతురుకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం నుండి 3వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, మనుషులు ఎవరి వలన ప్రేరేపింపబడిన వారే ఎవరి మూలంగా పలికిరి? రెండవ ప్రశ్న, దేనిని నిశ్చయం చేసుకొనుటకు జాగ్రత్త పడవలెను? మూడవ ప్రశ్న, అనుభవ జ్ఞానము వలన ఏమి విస్తరించును? నాలుగవ ప్రశ్న, నోరు లేని గార్ధబము మానవ స్వరూపంతో మాటలాడి ఆ ప్రవక్తలో ఉన్న దేనిని అడ్డగించెను? ఐదవ ప్రశ్న, లోతు ఎప్పుడెప్పుడు తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను? ఆరవ ప్రశ్న, ఆయనకు ఇప్పుడును ఎప్పటి వరకును మహిమ కలుగును? ఏడవ ప్రశ్న, అందరూ మారుమనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల ఆయన ఏమి అయ్యున్నాడు? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము యోహానుకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం నుండి 2వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, మనము పాపం లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలో ఏమి ఉండదు? రెండవ ప్రశ్న, ఏది ప్రత్యక్షమాయెను? మూడవ ప్రశ్న, నీతిని జరిగించు ప్రతివాడును ఎలా పుట్టియున్నాడని ఎరుగుదుము? నాలుగవ ప్రశ్న, ఇప్పుడును అనేకులైన ఎవరు బయలుదేరి ఉన్నారు? ఐదవ ప్రశ్న, తండ్రిని ఎవరు ఎరిగి ఉన్నారు? ఆరవ ప్రశ్న, తన సహోదరుని ప్రేమించువాడు ఎక్కడ ఉన్నాడు? ఏడవ ప్రశ్న, ఆయన సర్వలోకమునకు ఏమై ఉన్నాడు? ఈ సమాధానాలు తెలిసిన వారు.